దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభును ప్రాణప్రియుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అనుదిన జీవాహారమును వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, మీరందరూ బాగున్నారు కదండి. మీరు తెలియచేస్తున్నటువంటి ప్రియులారా ప్రార్థన విజ్ఞాపనలను బట్టి మేము అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాము. అనేక మంది ఫోన్ కాల్ చేసి ప్రార్థన చేయించుకుంటున్నారు. అటువంటి వారందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. మీ కుటుంబాలను దేవుడు దీవించి వర్ధిల్ల చేయునుగాక. రండి, ఈరోజు దేవుని మాటగా ఒక దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ వేద గ్రంథములో నుంచి నిర్గమకాండం 20వ అధ్యాయము 24వ వచనాన్ని మనము చదువుకుందాం. నిర్గమకాండం 20వ అధ్యాయం 24వ వచనం. నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను, నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. ప్రియులారా, దేవుడైన యెహోవా ఇశ్రాయేలును గూర్చినటువంటి మాట్లాడుతున్న ఒక మాట. ఇశ్రాయేలులు యథార్థముగా దేవుని ఆరాధించినప్పుడు దేవుడు వారిని ఆశీర్వదించునని మోషేకు తెలియచేస్తా ఉన్నాడు. ప్రియులారా, నిజంగా మన జీవితాల్లో కూడా దేవుడు మనల్ని ఆశీర్వాదమునకు వారసులుగా చేసి ఉన్నాడు. అయితే నిజమైన ఆరాధన చేసినప్పుడు, నిజమైన భక్తి చేసినప్పుడు, నిజమైనటువంటి విశ్వాసం కలిగి ఉన్నప్పుడు, నిజమైన ప్రార్థనా జీవితం కలిగి ఉన్నప్పుడు, నిజమైనటువంటి భక్తిభావం కలిగి ఉన్నప్పుడు ఆ ఆశీర్వాదం అనేది మన కంటికి కనపడుతుంది. ఆ ఆశీర్వాద ఫలాలను మనం చూస్తాం. అయితే దేవుడు అంటున్న మాట ఏమిటంటే, ఇశ్రాయేలు వారి తప్పులు ఒప్పుకున్నారు, దేవుని ఆరాధించడం మొదలుపెట్టారు, దేవుని దగ్గరికి రావటం మొదలుపెట్టారు, దేవునికి సమీపముగా రావటం మొదలుపెట్టారు, ప్రభువుని స్తుతించడం మొదలుపెట్టారు. వారి పాపములన్నీ కూడా విడిచిపెట్టి ప్రభువుని ఆరాధించుతూ ఉన్నప్పుడు మోషే భక్తుడైన మోషేతో దేవుడు అంటున్న మాట ఏమిటంటే, నేను మీ యొద్దకు వచ్చి మిమ్మలను ఆశీర్వదిస్తాను. కనుక గతించిన కాలంలో మనం ఎన్ని పాట్లు పడ్డామో దేవుడు చూశాడు, మనం ఎంతగా దేవునికి దూరం అయిపోయామో దేవుడికి తెలుసు. అయితే దేవుని దగ్గరికి మరలా తిరిగి వచ్చినప్పుడు మా దేవుడే మనలను ఆశీర్వదించి ప్రతి ప్రయత్నాలలో వృద్ధి కలగచేసి నిశ్చయముగా మన ఆశలను దేవుడు చిగురింప చేయబోతా ఉన్నాడు. అయితే దేవుని బిడ్డల, దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే ఒకటి, మనము దేవునికి ప్రార్థన అనే బలిపీఠమును కట్టాలి. రెండవదిగా విశ్వాసం అనే బలిపీఠమును కట్టాలి. మారు మనసు అనే బలిపీఠమును కట్టాలి. ఒకటి, దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే ఒకటి ప్రార్థన అనే బలిపీఠము, రెండవది విశ్వాసం అనే బలిపీఠమును, మూడవది ప్రియులారా మారు మనసు అనే బలిపీఠమును కట్టినప్పుడు మనందరినీ కూడా దేవుడు ఆశీర్వదించి ఆశీర్వాదమునకు వారసులుగా చేసి ఘనమైనటువంటి కార్యముల చేత ప్రభు మనల్ని వర్ధిల్ల చేస్తాడు, మన హృదయమును తృప్తిపరుస్తాడు. అటువంటి దేవుని కృప, దేవుడే మీ యొద్దకు వచ్చి మిమ్మల్ని ఆశీర్వదించాలని మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాను. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీ బిడ్డల యొద్దకు మీరు వెళ్ళి నీ బిడ్డలను మీరు ఆశీర్వదించబోతున్నందుకు స్తోత్ర. అతిక్రమ దోషములు పాపములన్నీ క్షమించండి. నిన్ను ఆరాధిస్తున్న ఆరాధికులను, భయభక్తులు కలిగిన వారందరినీ కూడా నీ యొద్దకు వచ్చి ప్రభువాన్ని స్తుతిస్తున్న వారందరినీ మీరు ఆశీర్వదించి వర్ధిల్ల చేయబోతున్నందుకు స్తోత్రాలు. వారి బలిపీఠములో కట్టి నిన్ను స్తుతిస్తూ ఉండగా నిశ్చయముగా వారి చేతుల కష్టార్జితం అనుభవించుదురుగాకని దీవిస్తూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని కుటుంబాలని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.